ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 51వ శ్లోకాన్ని, 52వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్ఛంత్యనామయం. మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు, ఓ అర్జునా, ఏలనన సమబుద్ధియుక్తులైన జ్ఞానులు కర్మఫలములను త్యజించి జనన మరణ బంధముల నుండి విముక్తులయ్యెదరు. అంతేగాక వారు నిర్వికారమైన మోక్షపదమును పొందెదరు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. కష్ట సుఖములను, పాప పుణ్యములను, ఈ ప్రపంచంలో అన్నిటినీ కూడా సమదృష్టితో చూసేటువంటి జ్ఞానులు కర్మబంధముల నుండి విముక్తులవుతారట. అటువంటి బ్రహ్మజ్ఞానులు జనన మరణ బంధముల నుండి విముక్తులై మోక్ష మార్గాన్ని చేరుకుంటారు అని స్వామి చెబుతూ ఉన్నాడు. జనన మరణములు అనేవి మనిషికి విపరీతమైనటువంటి బాధ కలిగిస్తాయి. ప్రపంచంలో భరించలేనటువంటి నాలుగు బాధలు ఏవంటే జన్మ, జర, వ్యాధి, మృత్యువులు. ఈ నాలుగు మనిషిని విపరీతంగా బాధిస్తాయి. జన్మ అంటే తల్లి గర్భంలో బిడ్డ జన్మించడానికంటే ముందు మలమూత్రాల్లో పొర్లాడుచు ఆ దుర్గంధాన్ని భరించలేక, భగవంతా, ఈ పాపిష్టి మానవ జన్మ నాకొద్దు, తల్లి గర్భంలో ఇరుకైన ప్రదేశంలో ఈ మలమూత్రాల వాసనలో నేను ఉండలేను అని తనలో తానే రోదిస్తూ ఏడుస్తూ ఎంతో నరకాన్ని అనుభవిస్తాడన్నమాట. తల్లి మూత్రద్వారంలో నుండి బయటొచ్చిన తర్వాత పూర్వజన్మ జ్ఞానం అనేది మర్చిపోతాడు. ఆ తర్వాత వ్యాధి. ఎప్పుడైనా మనకు వ్యాధి వచ్చినప్పుడు చనిపోవాలనిపిస్తూ ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు, ఏదైనా పెద్ద అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మనకి ఎంత బాధ కలుగుతుందండి. అసలు ఎందుకు ఈ జీవితం, నేను చనిపోతానేమో అనేటువంటి భయం వస్తుంది. అదేవిధంగా జర అంటే వయసు అయిపోయినప్పుడు కూర్చుంటే లేవడానికి కుదరదు, లేస్తే కూర్చోవడానికి కుదరదు, మోకాళ్ల నొప్పి, తినింది సరిగ్గా అరగదు, నిద్ర పట్టదు, రాత్రంతా దగ్గుతూ ఉంటాము, ఎదుటి వాళ్ళు మనల్ని చూసి అసహించుకుంటూ ఉంటారు, మలమూత్రాలు అక్కడే పోసిస్తూ ఉంటారు, ఆ మలమూత్రాల్లోనే పొర్లాడుతూ ఉంటారు, తినింది ఏది అరగదు, గొరక పెడుతూ ఉంటారు. మన బిడ్డలే మనల్ని చూసి ఇంకా ఎంతకాలం అండి సేవలు చేయటము, కూర్చున్న చోటే వాంతి చేస్తున్నాడు, గలీజ్ చేస్తున్నాడు, చనిపోతే బావుండు అని అసహించుకుంటారు. అది విపరీతమైనటువంటి నరకయాతన. ఇక మృత్యు, మనం చనిపోయేటప్పుడు 1000 తేళ్లు మనల్ని కరిస్తే ఎంత బాధ అయితే కలుగుతుందో ఈ దేహానికి అంత బాధ కలుగుతుంది ఈ జీవుడు మన శరీరాన్ని విడిచిపెట్టడానికి. కాబట్టి ఈ జనన మరణ మృత్యు బాధలు ఇవేవి కూడా లేకుండా మోక్షాన్ని పొందాలంటే కర్మబంధాలను త్యజించవలెను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ చెబుతున్నాడు.
యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గతాంసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో ఏమని చెబుతున్నాడు? ఓ అర్జునా, మోహమనెడి ఊబి నుండి పూర్తిగా నీవు బయటపడినప్పుడే వినిన వినబోవు ఇహపరలోక సంబంధమైన సమస్త భోగముల నుండి వైరాగ్యమును పొందగలవు అని సున్నితంగా స్వామి చెబుతున్నాడు. మోహమనెడి ఊబి నుండి పూర్తిగా బయటపడాలి. దేని మీద మనం మోహం పెంచుకోకూడదు. మన ఇల్లు మీద కావచ్చు, పొలం మీద కావచ్చు, ఆస్తిపాస్తుల మీద కావచ్చు, భార్య బిడ్డల మీద కావచ్చు, విపరీతంగా మోహం పెంచుకోకూడదు. అంటీ అంటక ఉండు మనసా అంటారు. అంటే మనకు ఇల్లు వద్దా గురువు గారు? కావాలి. పొలం వద్దా గురువు గారు? కావాలి. భార్య పిల్లలు వద్దా గురువు గారు? మనం గృహస్థులం కాబట్టి అన్నీ కావాలి. కానీ విపరీతంగా మోహం పెంచుకోకూడదు. ఈ పొలం లేకపోతే నా జీవితం ఇంతేనేమో, నా ఇల్లు లేకపోతే నేను ఎలా బ్రతకాలి, భార్య బిడ్డలు లేకపోతే నా జీవితం ఇంతేనేమో, ఇదేది శాశ్వతం కాదు. తల్లి గర్భంలో నుండి వచ్చినప్పుడు మనం ఒక్కరమే వస్తాం, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒక్కరమే వెళ్ళిపోతాం. విపరీతంగా దేని మీద మోహం పెంచుకోకూడదు. ఎందుకంటే మనం వచ్చినప్పుడు ఏమీ తీసుకొని రాలేదు, వెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకొని వెళ్ళము. మధ్యలో మన దగ్గరకు వచ్చి వెళ్ళిపోయేటువంటి వాటి మీద మనం ఎందుకు విపరీతంగా మోహం పెంచుకోవాలి? మోహాన్ని విడిచిపెట్టాలి, ఆ ఊబిలో నుండి బయటికి రావాలి. ఇహపరలోక సంబంధములైనటువంటి భోగముల మీద వైరాగ్యం పెంచుకోవాలి. ప్రతినిత్యము కూడా సత్కర్మలు చేస్తూ, భగవంతుణ్ణి పూజిస్తూ, సాటి మనిషికి సహాయం చేస్తూ మోక్ష మార్గం వైపు అడుగులు వేయాలి అని ఎంత అద్భుతంగా భగవద్గీతలో స్వామి మనకు చెబుతూ ఉన్నాడండి. చూడండి, మనం తపస్సు చేయకపోయినా, యజ్ఞ యాగాలు చేయకపోయినా, ప్రతినిత్యము పూజ చేయకపోయినా ఈ ప్రపంచంలో ఉన్నటువంటివన్నీ కూడా శాశ్వతం కాదు అని వాటి మీద విపరీతంగా మోహం పెంచుకోకుండా మనం సత్కర్మ చేస్తూ, ఇతరులకు సహాయం చేస్తూ, భగవంతుణ్ణి మనం ఒక్క నిమిషం ప్రార్థించినా, ఒక్క నమస్కారం చేసినా భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రతి వ్యక్తిలోనూ భగవంతుణ్ణి చూడాలి. ఇతరుల్ని ద్వేషించకుండా, ఇతరుల మీద అసూయ పెంచుకోకుండా, ఇతరుల మీద గొడవలకు వెళ్లకుండా ప్రతి మనిషిలోనూ పరమాత్ముణ్ణి దర్శిస్తూ ప్రతి మనిషిని గౌరవిస్తూ ఉంటే భగవంతుడి యొక్క సంపూర్ణమైన కృపా కటాక్షాలు మనకు కలుగుతాయి. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.